జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని, వెంకటేశ్వర స్వామిని 7 వారాల పాటు నిష్ఠతో పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు చామర్తి శ్రీనివాసాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆలయ రిటర్నింగ్ వాల్, వంటశాల, స్వామివారి దేవ ధూప నైవేద్యశాల కూలిపోవడం జరిగిందని పునర్నిర్మాణం కొరకు విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, లక్ష్మీ దంపతులు, పెంటకోట రాజు, సావిత్రమ్మ, లక్ష్మమ్మ, హిమజ, చిన్నమ్మ, శోభ, దుర్గ మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాసుదేవాయ నమః. ఈ వాంబే కాలనీలో శ్రీహరి వెంకటేశ్వర స్వామి రూపంలో స్వయంగా వెలిసినటువంటి స్వామి, చాలా పుణ్యకార్యం, పవిత్రమైనటువంటి ఆలయం. ఈ మధ్యకాలంలో వర్షాలకి ఈ గోడ అనేది, కాంపౌండ్ వాల్ అనేది భారీ ఎత్తున కూలిపోయింది. దాదాపుగా లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటట్టు అధికారులు కూడా, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ ఆలయ పురోభివృద్ధిలో హైందవ సంస్కృతి, హైందవ సమాజం అభివృద్ధి చెందాలని వీళ్ళందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించి, అలాగే టెంపుల్ దేవాలయం తాలూకా అభివృద్ధి కోసం, అలాగే గోడ పునర్నిర్మాణం కోసం మీరందరూ సహకరించాలని, ఆ దేవదేవుడు వైకుంఠ వెంకటేశ్వర స్వామి తాలూకా కరుణా కటాక్షాలు అందరికీ లభించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, మంజులా గారికి నమస్కారం. నమో వెంకటేశాయ నమః.
గాజువాక బానోజీ తోట వాంబే కాలనీ కొండపై మరి గరుడాద్రి కొండగా ఆనంద నిలయంగా, ఆనంద నిలయమని ఎందుకు పేరు పెట్టామంటే, ఈ స్వామివారి ప్రాంగణంలో అడుగుపెట్టిన మరుక్షణమే మనం ఇంటి దగ్గర ఉన్న వాతావరణం అంతా, బయట వాతావరణం అంతా మర్చిపోయి మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఓలీ స్వామివారి తలిక మహిమలే మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. అందుకు ఆనంద నిలయంగా మరి మార్చడం జరిగింది. అందుకు స్వామివారి ప్రతి శనివారం జరిగే మహాప్రసాద విస్తరణలో మరి ఎవరు ఏది మొక్కుకుంటే అది ఇస్తూ ఉంటారు. అన్నప్రసాదన కార్యక్రమానికి మరి చక్కగా కొనసాగుతూ మరి అలాగే అప్పలరెడ్డి గారు కానివ్వండి, మరి అలాగే సావిత్రి గారు కానివ్వండి, మరి అలాగే మరొక మా సొంత ఊరైనటువంటి మా ఊరు నుంచి కూడా వాళ్ళు కూడా స్వామికి ఏదో దండం పెట్టుకున్నాం మాకు అయిందని ఈ రోజు ప్రత్యేకించి మరి వాళ్ళు కూడా రావడం జరిగింది. మరి అలాంటి వాళ్ళందరికీ మనం చెప్పడం కాదు, స్వామి తాలూకా విశేషాలు, స్వామి తాలూకా మహిమలు ప్రతి వచ్చిన ప్రతి భక్తులు కూడా చెప్పుకుంటూ ఉంటే మరి ఎంతో మందికి ఎన్నో విధాలుగా స్వామి కోరికలు తీర్చాడు. మరి ఇంతటి స్వామి కొండ మీద వెలవడమే మనందరి అదృష్టం, మన మధ్యని నిలవడమే మనందరి ఎన్నో జన్మల పుణ్యఫలమని మరి అనుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మరి ఏరియాలకు అతీతంగా అందరికీ దయించి నమస్కారం పెట్టి ఒకటే ఒకటి అంటున్నానండి. కలియుగంలో వెంకటేశ్వర స్వామి మహిమలు అద్భుతంగా ఉంటాయి. మరి ప్రతి ఒక్కరు ఈ ఆలయానికి సహకరించండి గొప్ప మనసుతో, భక్తితో. అలాగే ఏదైతే మన వర్షాలకి గోడ కూలిపోవడం జరిగింది, మీ పెద్ద మనసుతో మరి భక్తి శ్రద్ధలతో స్వామివారి మీద ఉన్న దయతో ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు, అధికారులు, అలాగే లోకంలో ఉన్నటువంటి నాయకులు అందరూ పెద్ద మనసు చేసుకొని అందరూ సహకరించండి. మళ్ళీ ఆ గోడ నిర్మాణంలో భాగస్వాములు అవ్వండి. శ్రీమన్నారాయణ కరుణా కటాక్షాలు పొందుదాం. ఇది మన యొక్క కలియుగంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నది మీరు మనసులో పెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.